ఐపీఎల్ 2024 సీజన్కు రంగం సిద్ధమవుతుంది. మరో 2 రోజుల్లో ఈ క్యాష్ రిచ్ లీగ్కు తెరలేవనుంది. శుక్రవారం చెన్నైలోని చెపాక్ మైదానం వేదికగా defending champion Chennai Super Kings, Royal Challengers Bengaluru మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. ఈ సీజన్ కోసం అన్ని జట్లు తమ సన్నాహాలకు ప్రారంభమయ్యాయి. అయితే ఐపీఎల్ 2024 సీజన్ కోసం మూడు ఫ్రాంచైజీలు ఒకే తరహా జెర్సీని ఆవిష్కరించాయి. పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జెర్సీలు ఒకే తరహాలో ఉన్నాయి. పంజాబ్ కింగ్స్ జెర్సీలో ప్యాంటు బ్లూ కలర్గా ఉండగా టీషర్ట్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ పూర్తిగా బ్లూ కలర్లో ఉండగా షోల్డర్స్ మాత్రం ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. ఆర్సీబీ టీషర్ట్ పై సగభాగం బ్లూ కలర్లో ఉండగా కింది భాగం ఆరెంజ్ కలర్లో ఉంది. ఈ మూడు జట్ల జెర్సీలను చూసి అభిమానులు అయోమయానికి గురవుతున్నారు. జెర్సీల రంగులు దొరకలేదా, అనుకోకుండా ఇలా జరిగిపోయిందా అని కామెంట్ చేస్తున్నారు. ఈ మూడు జట్లు ఒకరికొకరు తలపడ్డప్పుడు అభిమానులు, ఎంపైర్లు కన్ఫ్యూజ్ కావడం ఖాయమని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మూడు జట్ల జెర్సీలకు సంబంధించిన ఫోటోలు నెట్టింటా వైరల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.